ఎకరానికి నష్టపరిహారం ఇరవై ఐదు రూపాయలు వెంటనే, ఎకరానికి నష్టపరిహారం ఇరవై ఐదు వేల రూపాయలు వెంటనే. అనంతపురం పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి.
ఆదుకోవాలి అనంతపురం జిల్లా రైతాంగాన్ని. ఆదుకోవాలి.
వేశారు, అది కూడా కొంత భాగంలో మాత్రమే వేశారు. అనంతపురం లాంటి జిల్లా, వెనుకబడిన జిల్లా, రెయిన్ఫాల్ తక్కువ ఉన్నటువంటి జిల్లా, ఈ జిల్లా గురించి పూర్తిగా విస్మరించారు. అందుకే ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం అనుబంధ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా అన్ని నలుమూలలు కూడా రోడ్ల దిగ్బంధన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నష్టపోయినటువంటి రైతాంగానికి ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున పంట నష్ట పరిహారాన్ని చెల్లించాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి ఇన్పుట్ సబ్సిడీని ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా అనంతపురం జిల్లాలో నలభై టీఎంసీలతో హెచ్ఎన్ఎస్ కాలువలు తవ్వుతా ఉన్నారు. దీన్ని ప్రారంభించింది అప్పట్లో పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడులో గౌరవ అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు దీన్ని కొనసాగించారు. ఆ తర్వాత ఇప్పటి వరకు నలభై టీఎంసీలు శ్రీశైలంలో బ్యాక్ వాటర్ మాత్రమే అలికేషన్లో ఉంది, కేటాయింపుల్లో. నిన్నగాక మొన్న మన గోరంట్ల మాధవ్ అనంతపురం హిందూపురం ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన రాప్తాడులో మాట్లాడుతూ ఉన్నాడు, లక్ష ఎకరాలకు రాప్తాడులో ఇస్తామని చెప్పి నీళ్లు. మరి మిగిలిన పెనుగొండ ప్రాంతాన్ని ఏం చేస్తామని చెప్పి అడుగుతా ఉన్నాం. పుట్టపర్తి ప్రాంతాన్ని ఏం చేస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. కదిరి ప్రాంతాన్ని ఏం చేస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. చిత్తూరు జిల్లా లేకపోవాల్సినటువంటి హెచ్ఎన్ఎస్ నీళ్ల గురించి, ఆ ప్రాంత రైతుల గురించి ఏం మాట్లాడతామని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎక్కడికి వెళితే అక్కడ మీడియా స్టంట్ ప్రోగ్రామ్స్ తప్ప నిజంగా మీరు ప్రాక్టికల్గా ఎక్కడైనా మాట్లాడుతూ ఉన్నారా? లేదా హెచ్ఎన్ఎస్ కాలువకు సంబంధించి వెడల్పుకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో వెడల్పు చేయలేదు, కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినప్పుడు తీసుకొచ్చిన నీళ్లు తప్ప ఇంతవరకు మీరు అదనంగా ఒక చుక్క నీళ్ళైనా ఈ అనంతపురం లాంటి జిల్లాకు తీసుకొచ్చారని చెప్పి ఈ సందర్భంగా మాధవ్ గారిని కూడా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నోరు మెదపడంలే. అక్కడ రాప్తాడులో మాట్లాడితే పుట్టపర్తి, కదిరి తదితర ఎమ్మెల్యేలు ఉన్నారు అక్కడ, వాళ్ళు మాట్లాడడంలే. అంటే వాళ్ళకి ఈ ప్రాంత రైతుల పట్ల, ఈ ప్రాంత భూముల పట్ల, ఈ ప్రాంత ప్రజానీకం పట్ల వాళ్లకు పట్టినట్లు కనపడ్డంలే. మాధవ్ గారు మీకు చెప్పేది ఒకటే, ఆ ప్రాంతానికి ఎన్ని నీళ్లు అలికేట్ అయ్యాయి? టూ టీఎంసీస్. కానీ నువ్వు చెప్పినటువంటి ప్రామిసెస్ ఎంత ఉంది? ఎనిమిది టీఎంసీలు. ఈ హిందూపురం పార్లమెంటులో రెండు లక్షల అరవై వేల ఎకరాలకు ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన, అదేవిధంగా హెచ్ఎన్ఎస్ అధికారుల పైన ఉంది. దీనిపైన పూర్తిగా విస్మరిస్తా ఉన్నారు. దీనిపైన భవిష్యత్తులో పోరాటాన్ని ఉధృతం చేస్తాం. భవిష్యత్తులో ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి చుక్క నీళ్లను కూడా ఈ ప్రాంత రైతులుగా, ఈ ప్రాంత పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులుగా మేము వదులుకునేది లేదు. మేము గతంలో ఈ కాలువ గట్ల పైన నిద్రించి ఈ పనులలో అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చాం, కాలువ గట్ల పైన ప్రయాణాలు చేశాం. ఈ ప్రాంతానికి రావాల్సిన నీళ్ల విషయంలో ఏ ఒక్క నాయకుడు నీళ్ల యుద్ధాలకు, నీటి యుద్ధాలకు మీరు తెరలేపితే ఊరుకునేది లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగాన్ని తీవ్రమైన నష్టాన్ని కలిగజేస్తా ఉన్నాడు. రైతాంగ వ్యతిరేక చట్టాలు తేవడంలో నరేంద్ర మోడీ, జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ పోటీపడి చట్టాలని, జీవోలను తయారు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా మొన్న జరిగినటువంటి నివార్ తుఫాన్లో రైతాంగం వేలాది ఎకరాలు నష్టపోతే పంట నష్టపరిహారం ఇవ్వకుండా, వాళ్ళ కట్టాల్సినటువంటి ప్రీమియం కూడా కట్టకుండా, నేను రైతు పక్షపాతని పాలక పక్షము ప్రతిపక్షము రెండు ఒకరి మీద ఒకరు పోటీ పడతా ఉన్నారు. కానీ చిత్తూరు, నెల్లూరు, ఒంగోలు, కడప, అనంతపురం ఈ తుఫాను వల్ల వేలాది ఎకరాల్లో వరి పంట, ఏరుశనగ, టమాటా మొత్తం నష్టపోతే ఎకరాకు ఆరు వేలు ఐదు వేల రూపాయలు ఇస్తామంటే ఎవడి కోసం ఇస్తున్నామని మీ జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నా. ఎకరా ఏరుశనగ వేయాలంటే దాదాపు నలభై వేల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. ఒక వరి పంట పండించాలంటే ముప్పై వేల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. ఒక టమాటా ఎకరాకి లక్ష రూపాయలు ఖర్చు అవుతా ఉంది. ఇంత పంట పంట నష్టపోయినటువంటి ఎకరాకి లక్ష రూపాయలు, యాభై వేలు, ముప్పై వేలు, నలభై వేలు నష్ట నష్టపోతే ఐదు వేలు నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి ప్రకటన చేశాడు. కనీసం అనంతపురం జిల్లా కరువు జిల్లా, ప్రకృతి విపరీతం వల్ల ఈరోజు ఏరుశనగ పంట పూర్తిగా నష్టపోయింది, టమాటా నష్టపోయినారు, వరి నష్టపోయినారు. కానీ చిత్తూరు జిల్లా, ప్రకాశం జిల్లా మాత్రమే, నెల్లూరు జిల్లా మాత్రం హెలికాప్టర్లో టూర్ చేశాడు. మరి ఏ పాపం చేశారని అనంతపురం జిల్లాలో పన్నెండు సీట్లు ఇచ్చినటువంటి, రెండు పార్లమెంటు సీట్లు ఇచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ పర్యటించలా. కానీ అనంతపురం రైతాంగాన్ని ఆదుకుంటామని ఎక్కడ స్టేట్మెంట్ ఇవ్వాలా. కాబట్టి సిపిఐ పార్టీ తరఫున ఈరోజు జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రధాన కూడల్లో రాస్తారోకో చేస్తున్నాం. ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని, రైతు భరోసాని సక్రమంగా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని, నష్టపోయిన రైతాంగానికి ఎరువులు, విత్తనాలు, మందులు ఫ్రీగా ఇవ్వాలని, వ్యవసాయాన్ని నూతన పద్ధతిలో డెవలప్మెంట్ చేయడానికి కొత్త ప్రణాళిక రూపొందించాలని సిపిఐ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈయన పక్షంలో మరింత ఉధృతంగా ఉద్యమాన్ని కొనసాగిస్తాం. రైతులుగా, రైతు పక్షపాతిగా, రైతుకి అన్యాయం జరిగేంత వరకు జరుగుతున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతుకి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తా ఉంటాం, వ్యతిరేకం చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు మీటర్లు ఎక్కువ ఉన్న అనంతపురం జిల్లాలో చెరువులు వంకలు లేవు. ఈరోజు హంద్రీనీవా నీళ్లు వస్తే తప్ప వ్యతిరేక పరిస్థితి ఉంది. హంద్రీనీవా పూర్తి కాలువ కాలువ పూర్తి చేయడం లే, లేదా ఇంకో పద్ధతిలో కాలువలు పూర్తి చేయడం లే, కానీ మీటర్లు పెడతామంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. నాయన ఉచిత కరెంట్ ఇస్తా అని చెప్పాడు. కానీ ఈరోజు ప్రైవేటు వాళ్ళకి దారాదత్తం చేసే పద్ధతిలో మీటర్లు బిగిస్తే ఉచిత కరెంటుకి మంగళం పాడే పరిస్థితి వస్తూ ఉంది. రెండు వేల నాలుగులో ఉచిత కరెంటు కోసం బషీర్బాగ్ పోరాటం చేశాం. ముగ్గురు కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు అమరులయ్యారు పోలీస్ కాల్పుల్లో. ఆనాడు రెండు వేల నాలుగులో ప్రభుత్వం కుప్పకూలింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, రైతాంగంతో పెట్టుకున్న ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఇంతవరకు మనుగడ లేదు. ఇదే జగన్మోహన్ రెడ్డి కూడా గుణపాఠంగా చెప్తున్నాం. రైతుల పక్షాన ఉంటావా, నరేంద్ర మోడీకి ఊడిగం చేస్తావా, లేదా అనంతపురం రైతాంగాన్ని ఆదుకుంటావా? వెంటనే వాళ్ళకి ప్రీమియం కట్టి నష్టపరిహారాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎకరాకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలా, టమాటో రైతులకి యాభై వేల రూపాయలు ఇవ్వాలా? ఈ విధంగా సిపిఐ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. చేయని పక్షంలో రైతాంగాన్ని సమీకరిస్తాం, ఎక్కడికక్కడ ఉద్యమం కొనసాగిస్తాం. ఎమ్మెల్యేలని, ఎంపీలని, ఈ పార్టీ నాయకత్వాన్ని నిలదీస్తాను కూడా సిపిఐ పార్టీ తరఫున హెచ్చరిక చేస్తూ, ఈ రాష్ట్రాలకు ప్రజలకు ఇబ్బంది అయినా ప్రజలు సహకరించమని, ఇది రైతాంగ ఉద్యమం అని సిపిఐ పార్టీ తరఫున ప్రజానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు.
ఇవ్వాలి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారాన్ని, ఇవ్వాలి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారాన్ని.